తన స్థూల దేహాన్ని కనుక విచారిస్తే పంచభూతాన్ని విచారించినట్టే. తన ఇంద్రియాలన్నీ కూడా సూక్ష్మభూతాల వల్ల ఏర్పడ్డాయి. సూక్ష్మభూతాల వల్ల ఏర్పడినటువంటి ఇంద్రియాల యొక్క ధర్మాన్ని కనుక అతను విచారిస్తే, తన యందు విచారిస్తే బ్రహ్మాండమందు ఉన్నటువంటి సూక్ష్మాన్ని, బ్రహ్మాండమందు ఉన్నటువంటి సూక్ష్మభూతాలని విచారించినట్టే. కనుక బయట విచారించడం మొదలు పెడితే మనకి పరిమితత్వ భావన కర్మవాసనల వల్ల ఏర్పడింది కాబట్టి మనము మన పరిమితత్వ పరిధిలోనే చూడగలం, కానీ ఆ పరిమితత్వాన్ని దాటి చూడటం ఈ అనంతమైనటువంటి బ్రహ్మాండంలో అసాధ్యం. కనుక ఈ బ్రహ్మాండాన్ని మనం విచారించాలంటే బ్రహ్మాండం యొక్క తత్వాన్ని విచారించాలి. బ్రహ్మాండం యొక్క తత్వము పిండాండములో మీ దేహంలోనే ఉన్నది కనుక మీ దేహాన్ని విచారిస్తే బ్రహ్మాండాన్ని విచారించినట్టే. ఆ ఆత్మ యొక్క ప్రకాశం నీ దేహంలోనే ఉంది కాబట్టి నీ దేహంలో నీ దేహాన్ని, నీ ఇంద్రియాన్ని, నీ యొక్క అనుభవాన్ని ఏదైతే ప్రకాశింపజేస్తుందో అటువంటి ప్రకాశింపజేసే ఆత్మ విచారణ కనుక చేస్తే, ఆ ఆత్మని కనుక మీరు తత్వ విచారణ ద్వారా పట్టుకుంటే సర్వవ్యాపక జగత్ ప్రకాశం అయినటువంటి చైతన్యాన్ని, పరమాత్మని కూడా మీరు గ్రహించగలరు. కనుక బయట విచారణ మీరు కొంత దూరం పోయి మీ పరిమితత్వం వల్ల ఆగిపోయే అవకాశం ఉన్నది కాబట్టి మిమ్మల్ని మీరే విచారించుకొని తత్వరూపేణ ఇక్కడ ఉన్నదే అక్కడ ఉన్నది అనుకొని, పిండాండంలో ఉన్నదే బ్రహ్మాండంలో ఉందనుకొని చేయటం ద్వారా మనము brahmamu కాని దాన్ని, భ్రాంతి కొలిపేటువంటి దాన్ని లేనిదిగా మిథ్యగా నిర్ణయం చేయగలం. ఏదైతే అన్నిటికీ ఆధారంగా ఉన్నదో, ఏదైతే అన్నిటికీ అధిష్టానంగా ఉందో, దేనికైతే కర్తృత్వ భోక్తృత్వాలు లేవో, ఈ మిథ్యలో ఉన్నటువంటి కర్తృత్వ భోక్తృత్వాలు జీవులందరినీ సుఖదుఖాలకు నెట్టేస్తున్నటువంటివి ఏవైతే ఉన్నాయో అక్కడ అధిష్టానానికి అవి లేవు కాబట్టి, అయినప్పటికీ అవి ఉండబట్టే అన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఆ విధానం ఎలాగో తెలుసుకునేటట్లయితే మనము సత్యంలో స్థిరం కావచ్చు, సత్యంలో ప్రతిష్టాపితం కావచ్చు. అటువంటి సత్యంలో ప్రతిష్టాపితం అంటే మన ఏదైతే బంధంగా ఉందో, ఏదైతే పట్టుకుందో, ఏదైతే పరిమితత్వం చేసిందో అటువంటి జగత్ పదార్థాలు నీ పిండాండమందు విచారణ చేయాలి. అవి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎలా వచ్చినాయి, ఎలా ప్రవర్తిస్తున్నాయి అని చూడాలి. అటువంటి చూడటానికే మనం పిండాండ పంచీకరణ తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మనకి ఆత్మ నుండి ప్రకాశం తెలిసింది, ప్రకాశం నుంచి mahattu తెలిసింది, విశ్వ ప్రాణశక్తి తెలిసింది, మహదహంకారంలో ఉన్నటువంటి జీవ చైతన్యం తెలిసింది, జీవ చైతన్యం ద్వారా తమస్సు అనేటువంటిది తన్మాత్ర రూపంలో తెలిసింది. ఆ తమస్సే ప్రపంచంగా ఆవిర్భవించినటువంటి జగత్తుని పంచీకరణగా స్థూల భూతాల వరకు తెలుసుకున్నాము, సూక్ష్మభూతాలను కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ సూక్ష్మ ఆకాశం రెండు భాగములై అర్ధభాగము జ్ఞానమును జ్ఞాతకు గోళకమైంది. ఇక్కడ గోళకము అంటే అర్థం ఏంటంటే మన శరీరంలో విచారణ చేస్తున్నామని చెప్పాం కదా. మన శరీరంలో ఇంద్రియాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ఇంద్రియాలు ఏర్పాటు జరిగినటువంటి స్థానాన్ని గోళకం అంటారు. కన్ను ఏర్పాటైనటువంటి స్థానాన్ని కన్నుకి గోళకం అంటారు. మనస్సు ఏర్పాటైనటువంటి స్థానాన్ని మనస్సుకి గోళకం అంటారు. ఆ విధంగా మీ ఇంద్రియాలు ఏ స్థానంలో ఉండి బయటికి పనిచేస్తున్నాయో ఆ స్థానాల పేరు గోళకాలు. కనుక ఇప్పుడు మనం విచారణ ఎక్కడ మొదలు పెట్టాలంటే ఇంద్రియాలు ఉండే స్థానాల్ని గోళకాలనే పేరుతో అవి ఎట్లా వచ్చాయో చూడాలి. రెండో దశలో ఇంద్రియాలు ఎట్లా ఏర్పడ్డాయో చూడాలి. మూడో దశలో ఆ ఇంద్రియాలు ఆ స్థానానికి ఆశ్రయించినటువంటి స్థూల రూపాన్ని చూడాలి. స్థూలము, సూక్ష్మము, గోళకము మూడు కలిసి నాలుగో దశలో వాటి వ్యవహారము స్తబకము అనేది ఎట్లా జరుగుతుందో చూడాలి. ఐదో స్టేజ్లో ఈ స్తబకం ఈ జరిగేటువంటి వ్యవహారానికి కర్తృత్వం ఎవరిదో చూడాలి. కర్తృత్వం వాటికి లేదన్నప్పుడు, జ్ఞాత కూడా లేనప్పుడు దాన్ని ఎట్లా లయం చేసుకోనో చూడాలి. ఇది పిండాండ పంచీకరణలో 5 దశలు. ఒక దశ స్థూల దేహం నిర్మాణం, రెండో దశ అదే స్థూల దేహంలో ఇంద్రియాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ స్థానాల్ని పేర్కొనేటువంటి గోళకము, మూడో దశలో ఆ స్థానాల్లో ఉన్నటువంటి ఇంద్రియం ఎలా ఏర్పడిందో అది, నాలుగో దశలో ఆ ఏర్పడిన ఇంద్రియం ఎట్లా పనిచేస్తుందో, పనిచేసే ఇంద్రియాన్ని ఆధ్యాత్మికం అంటాము, పనిని ఆది భౌతికం అంటాం. కనుక ఆధ్యాత్మికాన్ని ఆది భౌతికాన్ని తెలుసుకోవాలి అంటే వాటి నిర్మాణాన్ని తెలుసుకోవాలి. నిర్మాణం అయ్యే ముందు దాని వ్యవహారాన్ని తెలుసుకోవాలి. వ్యవహారానికి ఆధారమైనటువంటి సూక్ష్మాన్ని, సూక్ష్మం ఎక్కడ ఉంటుందో ఆ స్థూలాన్ని, దాని పనిచేసేటువంటి ఆది భౌతిక చర్యకి ఒక కేంద్రంగా ఉండే పనిచేసేటువంటి గోళకాన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు గోళకాల ఏర్పాటు విషయం చెబుదాం. ఇప్పుడు సూక్ష్మాకాశం రెండు భాగములై అర్ధ భాగము జ్ఞానమును జ్ఞాతకు గోళకమైంది. జ్ఞాత అంటే ఏంటి? సర్వము గుర్తెరిగేది, గుర్తెరిగే ఎరుకయే జ్ఞానం, గుర్తెరిగే చైతన్యమే జ్ఞానం. అటువంటి చైతన్యము మనసులోకి, బుద్ధిలోకి, పంచప్రాణాల్లోకి, పంచ జ్ఞానేంద్రియాలకి, పంచ కర్మేంద్రియాలకి వ్యాపించి ఇవి జడమైనప్పటికీ వీటిలో ఆ చైతన్యం రాబట్టి ఆ చైతన్యంతో ఇవి చేతనత్వం పొంది ఇవి వ్యవహారం చేయగలుగుతున్నాయి. ఆ వ్యవహారం చేసే విధానానికి మనం మొత్తం వివరంగా తెలుసుకుంటున్నాం. ఇప్పుడు రెండవ అర్ధ భాగం 4 పరకలై ఈ సూక్ష్మాకాశం. ఒక పరక వాయువుతో కూడి మనస్సుకు గోళకమైంది, రెండవ పరక అగ్నితో కూడి బుద్ధికి గోళకమైంది, మూడో పరక జలముతో కూడి చిత్తమునకు గోళకమైంది, నాలుగో పరక పృథ్వీతో కూడి అహంకారమునకు గోళకమైంది. ఇదే విధంగా వాయువు, సూక్ష్మవాయువు రెండు భాగములై ఒక పరక సూక్ష్మాకాశముతో కూడి సమాన వాయువునకు గోళకము, రెండవ పరక సూక్ష్మ అగ్నితో కూడి ఉదానవాయుకు గోళకము, మూడవ పరక సూక్ష్మ జలముతో కూడి ప్రాణవాయువుకు గోళకము, నాలుగవ పరక సూక్ష్మ పృథివితో కూడి అపానవాయువుకు గోళకము. అర్ధభాగమేమో వ్యానవాయువునకు గోళకము. సూక్ష్మ అగ్ని రెండు భాగములై అర్ధభాగము చక్షువునకు గోళకము, రెండవ అర్ధభాగము నాలుగు పరకలై ఒక అర్ధభాగము ఒక పరక సూక్ష్మాకాశంతో కూడి శ్రోత్ర ఇంద్రియమునకు గోళకము, రెండవ అర్ధ భాగము వాయువుతో, రెండవ పరక వాయువుతో కూడి త్వక్కునకు గోళకము, మూడవ పరక జలముతో కూడి జిహ్వకు గోళకము, నాలుగవ పరక సూక్ష్మ పృథివీతో కూడి ఘ్రాణేంద్రియమునకు గోళకమైంది. అదేవిధంగా సూక్ష్మ జలము రెండు భాగములై అర్ధ భాగము రసమునకు గోళకమైంది. ఈ శబ్దస్పర్శ రూప రసగంధాలన్నీ విషయాలు. ఆ విషయాలు నేను లోపల నుండి ప్రభావితం చేస్తాయి కాబట్టి వాటిని విషయేంద్రియాలు అన్నాము. కనుక ఈ అర్ధభాగము రసమునకు గోళకమైంది. సూక్ష్మజలము సూక్ష్మ ఆకాశంతో కూడి శబ్దమునకు గోళకము, సూక్ష్మజలము సూక్ష్మ వాయువుతో కూడి స్పర్శకు గోళకము, మూడవ పరక సూక్ష్మ అగ్నితో కూడి రూపమునకు గోళకము, సూక్ష్మ జలము యొక్క నాలుగవ పరక సూక్ష్మ పృథివీతో కూడి గంధమునకు గోళకమైంది. అదే మాదిరిగా సూక్ష్మ పృథివీ రెండు భాగములై అర్ధ భాగము పాయురింద్రియమునకు గోళకమైంది. రెండవ అర్ధ భాగము నాలుగు పరకలై ఒక పరక సూక్ష్మ ఆకాశముతో కూడి వాగింద్రియమునకు గోళకము, రెండవ పరక సూక్ష్మ వాయువుతో కూడి పానీంద్రియములకు గోళకము, మూడవ పరక అగ్ని సూక్ష్మభూతముతో కూడి పాదేంద్రియములకు గోళకము, మూడవ పరక సూక్ష్మ జలముతో కూడి గుహేంద్రియములకు గోళకమైంది. ఈ విధంగా 25 గోళకాలు తయారైనాయి, 25 స్థానాలు తయారైనాయి. నీ స్థూల దేహము పంచభూతాలతోటి సప్తధాతువులతోటి ఏర్పడింది. అటువంటి ఏర్పడినటువంటి నీ మానవ దేహంలో ఈ 25 తత్వాలు పనిచేయటానికి 25 స్థానాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు 25 తత్వాలు సూక్ష్మంగా ఎలా పనిచేస్తాయి? సూక్ష్మంగా అంటే సదాశివ ప్రత్యేగాత్మ ప్రకాశము శబ్ద తన్మాత్రతో కూడి జ్ఞానమును జ్ఞాత అయింది. ఇది సూక్ష్మం, ఇతను ఎరుగుతాడు. సదాశివ ప్రత్యేగాత్మ ప్రకాశము స్పర్శ తన్మాత్రతో కూడి మనస్సు అయింది, మనస్సు అనేటువంటి అంతరింద్రియం అయింది. సదాశివ ప్రత్యేగాత్మ ప్రకాశము రూప తన్మాత్రతో కూడి బుద్ధి ఇంద్రియమైంది. సదాశివ ప్రత్యేగాత్మ ప్రకాశము రస తన్మాత్రతో కూడి చిత్తము అనేటువంటి ఇంద్రియంగా తయారైంది. సదాశివ ప్రత్యేగాత్మ ప్రకాశము గంధ తన్మాత్రతో కూడి అహంకారం అని అయింది. మళ్ళీ రెండవదైనటువంటి ప్రకాశము ఈశ్వర ప్రత్యేగాత్మ ప్రకాశము శబ్ద తన్మాత్రతో కూడి సమానవాయువు అయింది. ఈశ్వర ప్రత్యేగాత్మ ప్రకాశము స్పర్శ తన్మాత్రతో కూడి వ్యానవాయువు అయింది. ఈశ్వర ప్రత్యేగాత్మ ప్రకాశము రూప తన్మాత్రతో కూడి ఉదానవాయువు అయింది. ఈశ్వర ప్రత్యేగాత్మ ప్రకాశము రస తన్మాత్రతో కూడి ప్రాణవాయువు అయింది. ఈశ్వర ప్రత్యేగాత్మ ప్రకాశము గంధ తన్మాత్రతో కూడి అపానవాయువు అయింది.
ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్తే జ్ఞానము, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము ఆధ్యాత్మికములు. మనలో మన దేహంలో ఇవి పని చేస్తున్నాయి కాబట్టి ఇవి ఆధ్యాత్మికాలు. అట్లాగే సమాన వాయువు, వ్యానవాయువు, ఉదాన వాయువు, ప్రాణవాయువు, అపానవాయువు అనేటువంటి ఈ పంచప్రాణములు ఆధ్యాత్మికములు. అదే మాదిరిగా రుద్ర ప్రత్యేగాత్మ ప్రకాశము శబ్ద తన్మాత్రతో కూడి శ్రోత్రేంద్రియమైంది. రుద్ర ప్రత్యేగాత్మ ప్రకాశము స్పర్శ తన్మాత్రతో కూడి త్వగేంద్రియమైంది. రుద్ర ప్రత్యేగాత్మ ప్రకాశము రూప తన్మాత్రతో కూడి చక్షురింద్రియమైంది. రుద్ర ప్రత్యేగాత్మ ప్రకాశము రస తన్మాత్రతో కూడి జిహ్వేంద్రియమైంది. రుద్ర ప్రత్యేగాత్మ ప్రకాశము గంధ తన్మాత్రతో కూడి ఘ్రాణేంద్రియమైంది. ఈ శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అనేటువంటి ఇంద్రియాలు జ్ఞానేంద్రియాలు. ఈ ఐదు ఈ జ్ఞానేంద్రియాలు మన దేహంలో ఆధ్యాత్మికాలు. అదే మాదిరిగా విష్ణు ప్రత్యేగాత్మ ప్రకాశము శబ్ద తన్మాత్రతో కూడి శబ్దం అనే విషయం అయింది. విష్ణు ప్రత్యేగాత్మ ప్రకాశము స్పర్శ అనేటువంటి తన్మాత్రతో కూడి స్పర్శ అనే విషయం అయింది. విష్ణు ప్రత్యేగాత్మ ప్రకాశము రూపతన్మాత్రతో కూడి రూపం అనే విషయం అయింది. విష్ణు ప్రత్యేగాత్మ ప్రకాశము రస తన్మాత్రతో కూడి రస విషయమైంది. విష్ణు ప్రత్యేగాత్మ ప్రకాశము గంధ తన్మాత్రతో కూడి గంధ విషయమైంది. ఇవన్నీ విషయేంద్రియాలు. ఈ ఐదు ఆధ్యాత్మికములు. బ్రహ్మ ప్రత్యేగాత్మ ప్రకాశము శబ్ద తన్మాత్రతో కూడి వాగేంద్రియమైంది. బ్రహ్మ ప్రత్యేగాత్మ ప్రకాశము స్పర్శ తన్మాత్రతో కూడి పాణీంద్రియమైంది. బ్రహ్మ ప్రత్యేగాత్మ ప్రకాశము రూప తన్మాత్రతో కూడి పాదేంద్రియమైంది. బ్రహ్మ ప్రత్యేగాత్మ ప్రకాశము రస తన్మాత్రతో కూడి గుహేంద్రియమైంది. బ్రహ్మ ప్రత్యేగాత్మ ప్రకాశము గంధ తన్మాత్రతో కూడి పాయురేంద్రియమైంది. ఈ ఐదు ఆధ్యాత్మికములు, పంచకర్మేంద్రియములు. వీటి వ్యవహారం ఎలా జరుగుతున్నాయంటే, జ్ఞానమును జ్ఞాత సమాన వాయువుతో కూడి శ్రోత్రేంద్రియము ద్వారా శబ్దమును వినుచు వాగేంద్రియముతో వచనము చేయుచున్నాడు. జ్ఞానమును జ్ఞాత మనోరూపుడై వ్యానవాయువుతో కూడి త్వగింద్రియము ద్వారా స్పర్శ నెరుగుచు పాణీంద్రియముతో దాన ప్రతిగ్రహములు చేయుచున్నాడు. జ్ఞానమును జ్ఞాత బుద్ధిరూపుడై ఉదానవాయువుతో చక్షురింద్రియము ద్వారా రూపములను వర్ణములను ఎరుగుచూ పాదేంద్రియముతో గమనాగమనములు చేయుచున్నాడు. జ్ఞానమును జ్ఞాత చిత్తరూపుడై ప్రాణవాయువుతో కూడి జిహ్వేంద్రియము ద్వారా రసమును గుర్తెరుగుచూ గుహ్యేంద్రియముతో ఆనందించుచున్నాడు. జ్ఞానమును జ్ఞాత అహంకార రూపుడై అపానవాయువుతో కూడి ఘ్రాణేంద్రియము ద్వారా గంధములను ఎరుగుచూ పాయురింద్రియముతో విసర్జన చేయుచున్నాడు. ఈ రకంగా ఈ ఆధ్యాత్మికాలన్నీ ఈ స్తబకం అనే పేరుతో ఈ మాదిరిగా వ్యవహారం చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు కర్తృత్వం ఎవరిది?
కర్తృత్వము మనసు తనంతట తను పనిచేస్తుందా, బుద్ధి తనంతా పనిచేస్తుందా, చిత్తము తనంతట తను పనిచేస్తుందా? అసలు ఈ అంతరేంద్రియాలతోనే మొదలవుతోంది స్తబకం. జ్ఞానమును జ్ఞాత మనోరూపుడు, బుద్ధిరూపుడు, చిత్తరూపుడు, అహంకార రూపుడు అవడంతో చిక్కొచ్చింది. ఈ అంతఃకరణ చతుష్టయంతో ఈ జ్ఞాత తాదాత్మ్యత చెందుతూ ఉన్నాడు. ఈ తాదాత్మ్యత చెందడమే అవిద్య. జ్ఞాత జ్ఞాతగా ఉంటే అవిద్య లేదు. జ్ఞాత జ్ఞాతగా ఉన్నవాడు మాయకు వశుడవడు. జ్ఞాత అంతఃకరణ చతుష్టయానికి తాదాత్మ్యత చెందాడు కాబట్టి ఇతడు అవిద్యాదోషంతో పాప పుణ్య కర్మలు చేస్తూ పునర్జన్మ చక్రంలో తిరుగుతున్నాడు. కనుక ఈ జ్ఞాత దీంతో తాదాత్మ్యం చెందకపోతే, జ్ఞాత మనోరూపుడు కాకపోతే మనస్సు జడము, మనస్సు సంకల్ప వికల్పము చెయ్యలేదు. బుద్ధి జడము, బుద్ధి నిశ్చయాలు చెయ్యలేదు. చిత్తము చింతన చెయ్యలేదు. అహంకారము నేను నాది అని అభిమానించడం చెయ్యదు. దానికి ఆ సత్తా లేదు. ఆ సత్తా అంతా జ్ఞాత యొక్క శక్తి, జ్ఞాత యొక్క సత్తా, జ్ఞాత యొక్క ఎరుక, వీటికి చేతనత్వం ఇస్తేనే అవి చేస్తున్నాయి. వాటికి స్వయం చేతనత్వం లేదు. అటువంటప్పుడు ఇవన్నీ జడమైనటువంటి వ్యవహారం చేస్తున్నాయని ఇక్కడ ఆధ్యాత్మికం అనే ఏ పేరైతే అన్నిటికీ పెట్టామో అవి నిజానికి ఆధ్యాత్మికం కాదు. అయినప్పటికీ కన్ను పనిచేస్తుందా అంటే, మనసు పనిచేస్తుందా అంటే, బుద్ధి పనిచేస్తుందా అంటే, ఈ పని చేసేటువంటి పని ఏమో ఆది భౌతికము. ఆ పనికి ఒక ప్రేరణ వస్తేనే పనిచేస్తున్నాయి. ఆ ప్రేరణ ఎవరు అంటే జ్ఞాత ఎరగటం అనేది గురుమూర్తి ప్రేరణతో ఎరుగుతున్నాడు. అప్పుడు జ్ఞాతకి గురుమూర్తి ఆదిదైవం, మనస్సుకి చంద్రుడు ఆదిదైవం. ఈ విధంగా అధిష్టాన దేవతలు ఆదిదైవంగా ఉండి మనలో ఉన్న ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞాతతో కూడినటువంటి మిగతా 24 తత్వాల్లో ఉన్న ఇంద్రియాలని పని చేయిస్తున్నాయి, ప్రేరేపిస్తున్నాయి. అటువంటి ప్రేరేపణ వీటి వల్ల జరుగుతున్నాయి. ఉదాహరణకి మనస్సు చంద్రుడు ప్రేరణతో సంకల్ప వికల్పాలు చేస్తుంది, బుద్ధి బృహస్పతి ప్రేరణతో నిశ్చయం చేస్తుంది, చిత్తము క్షేత్రజ్ఞుడి ప్రేరణతో చింతన చేస్తుంది, అహంకారము రుద్రుడు ప్రేరణతో అభిమానిస్తున్నాడు. కనుక ఇక్కడ ఆధ్యాత్మికమైనవన్నీ మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం కానే కాదు, ఈ ఆదిదైవిక ప్రేరణతో చేస్తున్నారు కాబట్టి కర్తృత్వం ఆది దైవికం మీద పడుతుంది, వీటి మీద లేనే లేదు. ఎవరన్నా తోసామనుకోండి, వాడు పడ్డాడు అనుకోండి, వాడంతటి వాడు ఎవడు మీద పడ్డగా తోస్తే పడ్డాడు అంటే వీడు పడటం అనేటువంటి చేతనత్వము తొయ్యటం అనేటువంటి ద్వారా వచ్చింది. తొయ్యటం అనేటువంటిది స్వయం చైతన్యము, తోసిన తర్వాత కింద పడిపోవడం అనేది తెచ్చిపెట్టుకున్న చైతన్యం. కనుక తెచ్చిపెట్టుకున్న చైతన్యాన్ని బాధ్యత కాదు, ఎవడైతే నెట్టి నీ మీద పడేశాడో వాడిది బాధ్యత ఉంటుంది. కనుక ప్రేరేపణ చేసినటువంటి అది ఆది దైవికం ఏదైతే ఉన్నదో దానికే బాధ్యత ఉంటుంది, దానికే కర్తృత్వం ఉంటుంది.